జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి అయి 4 సంవత్సరాల 9 నెలలుగా అవస్థ ఉంది. ఈ కాలంలో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో అడుగడుగున ఘోర వైఫల్యం చెందాడు జగన్మోహన్ రెడ్డి. నిన్ననే మేం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు వాస్తవంగా అమలైన తీరుపైన సమగ్రమైన రిపోర్టును విడుదల చేశాము. ఇది దానికి సంబంధించిన కాపీ. ఇందులో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్లో 15% అమలయ్యాయి. 85% హామీలు ఇంకా అమలుకు నోచుకోలేదనేది చాలా స్పష్టంగా హామీల వారీగా మేము ప్రజలకు నివేదిస్తూ ఉన్నాం. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నేను మాట తప్పను, మడమ తిప్పను అని చెప్తా ఉంటాడు. నువ్వు మా చెప్పిన ప్రతి మాటకు తప్పావు, ప్రతి చోట మడమ తిప్పావు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు జగన్మోహన్ రెడ్డి. నీ వల్ల, నీ దుష్ట పాలన వల్ల, నీ అసమర్థ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం 20-25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అభివృద్ధి లేదు, అరకొర సంక్షేమంతో ప్రజల అవసరాలు తీరడం లేదు, పరిపాలన పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది, వ్యవస్థలన్నింటినీ నాశనం చేశాడు. అడుగడుగునా విధ్వంసం, అరాచకం, అవినీతి, అసమర్థత ఇవన్నీ వెరసి ఒక దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తూ ఉన్నాడు. దానికనే మేము ఈరోజు జిల్లాల వారీగా ఈ హామీల అమలుపైన సమగ్రమైన వివరాలు విడుదల చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మొత్తం ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి 480 హామీలు ఇచ్చాడు. దాంట్లో అమలు కాలమే 468, అంటే 97.5% హామీలు అమలు కాలే. అంటే వివిధ సందర్భాల్లో జిల్లాల్లో ముఖ్యమంత్రి హోదాలో పర్యటించినప్పుడు చెప్పిన హామీలు, చేసిన భాషలు అమలుకు నోచుకోవడం లేదు. అనంతపురం జిల్లా విషయానికి వస్తే వివిధ సందర్భాల్లో ఈ జిల్లాకు వచ్చినప్పుడు 47 హామీలు ఇచ్చారు. ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇంతకంటే దారుణం, ద్రోహం ఏముంటుందని నేను అడుగుతా ఉన్నా. మోసకారి పాలన, నయవంచక పరిపాలన, దీనివల్ల రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు పూర్తిగా మోసానికి గురయ్యారు. ఈ జిల్లా గొంతు కోశాడు జగన్మోహన్ రెడ్డి అని మేము ప్రకటిస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రాజెక్టుల పేరు చెప్పి ప్రజలను ఊరించి ఆశలు కల్పించి రాయలసీమను సస్యశ్యామలం చేస్తానని నమ్మబలికి రాయలసీమకు తీరని ద్రోహం చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మేము చెప్పదలుచుకున్నాం. ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చలేదు. నేను అడుగుతా ఉన్నా, నీ ఆసరా, నీ చేయూత, చేదోడు ఇవన్నీ ఎంతమంది ఉంటే ఎంతమందికి వస్తూ ఉన్నాయి? నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, చేతి వృత్తుల వాళ్ళు కానీ, చేనేతలు కానీ, ఆటో కార్మికులు కానీ, టైలర్లు కానీ, వీళ్ళందరికీ కూడా ఇవ్వాల్సింది ఎంత, నీవు ఇస్తున్నది ఎంత? కనీసం 15 నుంచి 20% మందికి కూడా నీ నిబంధనల పేరుతో అర్హులు కాకుండా చేసి వాళ్ళకు అందాల్సిన 10,000 15,000 రూపాయల సహాయం కూడా అందకుండా చేస్తూ ఉన్నావు. వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశాడు. దాదాపు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం చేసిన అనేక కార్యక్రమాలని, 120 సంక్షేమ కార్యక్రమాలని నిలుపుదల చేసి సంక్షేమంలో కోతలు పెట్టి బలహీన వర్గాలకు అన్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.